భక్తి మార్గం ద్వారా శాంతి సామరస్యం నెలకొంటుందని, ప్రతి ఒక్కరూ భక్తి మార్గంను అలవర్చుకోవాలని హరిభక్త నారాయణ మహారాజ్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో స్థానిక విఠల్ రుక్మిణి ఆలయంలో హరిభక్త పారాయణం సంత నారాయణ మహారాజ్ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా ప్రతి ఆదివారం కొనసాగుతున్న సత్సంగ్ కార్యక్రమం కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఆదివారం నారాయణ మహారాజ్ ఆధ్వర్యంలో సత్సంగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా హాజరైన భక్తులకు మామిడి పళ్ళ రసం, బూరెలు, మహాభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు ఆదిలాబాద్ జిల్లాలోని పలు మండలాల నుండి కాకుండా పక్కనే ఉన్న మహారాష్ట్ర రాష్ట్రంలోని కిన్వట్ తాలూకాలోని పలు గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ, సనాతన ధర్మ సేవ సమితి సభ్యులు చక్కటి ఏర్పాట్లు చేశారు.
సంవత్సరాల నుంచి పూజనీయ వందనీయ శ్రీ నారాయణ మహారాజ్ మాదాపూర్ వారి నేతృత్వంలో, వారి మార్గదర్శనంలో మన ఇచ్చోడ విఠలేశ్వర ఆలయంలో గత 20 సంవత్సరాల నుంచి సనాతన సత్సంగం కార్యక్రమం నడుస్తుంది. ఈ కార్యక్రమంలో మన ఆదిలాబాద్ జిల్లా కిన్వాట్, మాహూర్ అక్కడ నుంచి మన భక్తులు వస్తారు, జనం. మరియు ఈ కార్యక్రమంలో వ్యసనముక్తి మరియు మన ప్రతి గ్రామంలో హనుమాన్ చాలీసా పారాయణం, ఇట్లా మంచి మంచి కార్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు సనాతన సత్సంగం ఈరోజు ఉండే దీంట్లో ఇలా ఆమ్రాస్ ప్రోగ్రాం ఉన్నది, పానకం బూరెలు. ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ కాలంలో పానకం బూరెల ప్రోగ్రాం జరుగుతుంది. దాదాపు ఒక 2000 మంది ఈ కార్యక్రమంకి వస్తారు. ప్రతి ఆదివారం 1000, 1200, 1500 మంది వస్తారు. అయితే ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరియు మన మహారాజ్ గారి ఆధ్వర్యంలో సనాతన ధర్మ సేవా సమితి సభ్యులు మన 4 మండలాల్లో 4000 మంది కార్యకర్తలు దీంట్లో హనుమాన్ చాలీసా, హనుమాన్ శక్తి జాగరణ అభియాన్లో భాగ్యులై ప్రతి ఊళ్ళో హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుపుతున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.